ఉద్దేశంతోనే ఆలస్యం చేస్తున్నా. బయట నుంచి ఒక బుట్ట నిండా ఆ పాప యాపిల్ పళ్ళు తీసుకొచ్చి, మమ్మీ మమ్మీ యాపిల్ పళ్ళు చూసావా, యాపిల్ పళ్ళు చూసావా, ఎంత బాగున్నాయో చూసావా అని అంటే, ఆ బుట్టలో ఉన్న యాపిల్ చూసిన తర్వాత మమ్మీ అంటుంది, నాకు ఒక పండు ఇమ్మా అని చెప్పి, నాకు ఒక పండు ఇస్తావా అని అంటే, ఆ పిల్ల ఏం చేసిందో తెలుసా? గబగబా బుట్టలో ఉన్నటువంటి ఒక్కొక్క యాపిల్ పండు కొరకడం, దాంట్లో పెట్టడం, కొరకడం, దాంట్లో పెట్టడం, కొరకడం, దాంట్లో పెట్టడం. వాళ్ళ అమ్మకి అర్థమైపోయింది, ఒక్క యాపిల్ పండు ఇమ్మంటే ఎక్కడ నేను తినేస్తాను అని చెప్పేసి అన్ని యాపిల్ పళ్ళు కొరికి పెట్టేసిందండి మా అమ్మాయి. ప్రాణంగా ప్రేమించాను, అలాగే పెంచాను, ఈరోజు ఇంత పిసినారి అయిపోయింది ఏమిటి? కనీసం అమ్మకు కూడా యాపిల్ పండు కూడా ఇవ్వలేనటువంటి పిసినారి స్వభావం మా అమ్మాయికి ఎలా వచ్చిందని చెప్పి చాలా నిరుత్సాహంతో, విచారంతో ఆ తల్లి తలదించేసుకుంది. కూతురు మాత్రం ఆ పళ్ళన్నీ కూడా కొరికేస్తా కొరికేస్తా సడన్గా, మమ్మీ ఈ యాపిల్ పండు చాలా టేస్టీగా ఉంది మమ్మీ, ఇదిగో మమ్మీ ఇది తిను మమ్మీ అని చెప్పి టేస్టీగా ఉన్న పండు ఏం చేసింది? మమ్మీకి ఇచ్చింది. అది చూసిన మమ్మీ కళ్ళల్లోంచి నీళ్లు జలజల రాలిపోయినాయండి. అరే రే, ఎంత అపార్థం చేసుకున్నాను నన్ను, నా కుమార్తెను. నాకు టేస్టీగా ఉండే తీయని యాపిల్ పండు ఇవ్వాలని నా కూతురు ప్రతి పండు నేను కొరికింది అనుకున్నాను, కానీ ప్రతి పండు నా కూతురు ఏం చేసింది? టేస్ట్ చేసింది. ఎందుకంటే నాకు తీయని పండు ఇవ్వాలి అని చెప్పి. ఎందుకు ఆలస్యంగా ఆ కూతురు ఇచ్చిందయ్యా అని అంటే, తల్లికి శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి అని చెప్పి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ జీవితంలో నీ ప్రార్థనలకు జవాబు ఆలస్యంగా ఇస్తున్నాడు నీకు అనిపిస్తుందా? నువ్వు ఆశించింది అడిగింది దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని నీకు అనిపిస్తుందా? అయితే నీకు శుభవార్త, శ్రేష్టమైన దాన్ని ఇవ్వాలి అని చెప్పే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఈ వాస్తవాన్ని దయచేసి అర్థం చేసుకో. దేవుణ్ణి అనుమానించకుండా, అవిశ్వాసానికి తావివ్వకుండా నువ్వు కలిగి ఉన్నటువంటి దేవుని పట్ల నమ్మకాన్ని గట్టిగా పట్టుకో. దేవుడు నీ కోసం దాచిపెట్టిన శ్రేష్టమైన దాన్ని ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. ఆ రోజు త్వరలోనే రాబోతుంది. నమ్మిన వాడు.